నాన్న, నాన్నను పరిచయం చేసేది, నాన్నకు చేరువగా నిలిపేది అమ్మ. అమ్మకు ఆలంబన నాన్న, నాన్నకు భరోసా అమ్మ. నాన్నంటే ఒక ధైర్యం, ప్రగతి మెట్లు ఎక్కించే నిచ్చెన, బిడ్డల భవిష్యత్తు ఉన్నతంగా నిలపాలనుకునే తపస్వి, చేయి పట్టి నడిపించే దారిదీపం, కుటుంబానికి వెలుగునిచ్చే కొవ్వొత్తి, బంధాల పడవ నడిపే తెరచాప చుక్కాని, విలువల పండ్లు పంచే వటవృక్షం, ఆకలి చిరునామా చెప్పని కడుపు నింపే పెరుగన్నం, బిడ్డలకు చెమట కష్టాన్ని తెలియనీయని రక్షణ కవచం, బాధల మబ్బుల్ని తొలగించే సూర్యుడు, ఆనందాల విరులు కురిపించే మల్లెల తోట, దుఃఖాన్ని దాచిపెట్టుకునే పిసినారి. నాన్న విలువ తెలియాలంటే నువ్వు నాన్నయినప్పుడే. రచన అమరవేణి రమణ.